తిను ఇంకా తిను.
உன்னோடு நானும் வாழ, உன்னோடு நானும் சாக மடி.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత అయితే ఈ వీడియో తీస్తున్నాం అనమాట. మేమైతే సింగోటం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టెంపుల్ అంటే జాతర, ఇది సంవత్సరానికి ఒకసారి అయితే మా ఊరు సైడ్ అయితే జరుగుతుంది, సింగోటం అనమాట. మా ఊరు నుంచి ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది. మేమైతే ఇక్కడైతే వెళ్తున్నాం, మా వైఫ్ నేనైతే ఇద్దరం అయితే వెళ్తున్నాం అనమాట. బ్లాగ్ అయితే చాలా రోజుల తర్వాత చేస్తున్నాం. మా ఆవిడనైతే తీసుకొని అయితే బయటికి అయితే రావడం ఈరోజు అయితే చాలా ఆనందంగా ఉంది.
చెప్పాలి.
చెప్పక్కర్లా.
ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అక్కడ టెంపుల్ ఎట్లా ఉంటుంది ఏందనేది. ఇది సంవత్సరానికి ఒకసారి అయితే జాతర అయితే జరుగుతుంది అనమాట. అలాగే ఇదైతే తేరు అయితే ఇక్కడైతే తేరు జరుగుతుంది. అది ఇంతకు ముందుకే అయిపోయింది అనమాట, ఒక 10 days back, 1 month ఏమో ఉంటుంది ఇక్కడ జాతర. నేనైతే అక్కడ టెంపుల్కి వెళ్ళి అయితే వీడియో అయితే చూడండి లాస్ట్ వరకు. చాలా రోజుల తర్వాత బయటికి తీసుకొచ్చిన
చాలా సంతోషంగా ఉంది.
నిన్ను చూసాకే నిన్ను
అవునా, తీసుకొచ్చిన కాబట్టి ఆమె కూడా కొంచెం సంతోషంగా ఉందన్నమాట.
కాలం సరిపోద.
ఏది
ఉంటే తెలియదు సమయం, నువ్వు లేకుంటే ఎంత న్యాయం.
టెంపుల్లో ఉండాలి కొంచెం
నారాయణీ నమోస్తుతే లక్ష్మీ నరసింహస్వామిని పరబ్రహ్మణి నమః. మంగళ జరగాలి అయ్యా ఈడి వరకు
బొట్టీడు ఉంది.
రావాలి రావాలి. చెప్పండి స్వామి.
అందరు పలకండి. టికెట్ అందరు పలకాలి. మమ సహ కుటుంబశ్చ క్షేమస్థ విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధన
అరటి పండ్లు కూడా ఇచ్చినట్టున్నాడు. చూడు, ఫ్రెండ్స్ ఇప్పుడే దర్శనం అయిపోయింది అనమాట. దర్శనం అయిపోయినాక మా ఆవిడకైతే పంతులు అవి ఇచ్చిండనమాట, పూలు అవి. మా ఫ్రెండే ఉంటాడు అనమాట పంతులు. ఇప్పుడైతే మేమైతే పులిహోర అయితే తీసుకున్నాము, తిందాము.
వందింతలయ్యే నా అందం నువ్వు నా పక్కన ఉంటే.
దర్శనం అయిపోయింది. ఇప్పుడైతే జాతర కోవాలనా?
జాతర.
ఏం తీసుకోవాలి జాతరలో?
పైన అది లక్ష్మీ దేవత అని ఉంటది కదా దేవత, ఆడ ఉంటది.
ముందర ఒక టెంపుల్ ఉంది, అక్కడ ముందర అమ్మవారు ఉంటుంది.
ఆడ అయిపోయినాక
అక్కడ వెళ్ళిన తర్వాత, అక్కడ అయిపోయిన తర్వాత, అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ అయితే జాతరలోకి వచ్చి జాతరలో అయితే మేమైతే మళ్ళీ ఏం కావాలో ఏం తీసుకుంటావు జాతరలో?
బ్యాంగిల్స్, ఇంకా ఇంకా ఆడ చాలా ఉంటాయి కదా
బ్యాంగిల్సా? ఏముంటాయి చాలా అంటే ఏముంటాయి?
బ్యాంగిల్స్, ఇంకా హ్యాండ్ బ్యాగ్,
బ్యాంగిల్స్ అవన్నీ ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్ కావాలా? కారు ఇప్పిస్తా చిన్నది
చిన్న కారు.
నన్నే వరించే యువరాజు నువ్వంట.
తీసుకుంటా. ఇప్పుడు చూడండి ఎట్లా తింటుందో, మొత్తం అయిపోగొట్టింది. అంటే నాకు కూడా పెట్టిందిలే. తిను ఇంకా తిను, తింటూనే ఉండు. నాకు పెట్టేది కొంచెం, ఆమె తినేది ఎక్కువ.
మనసే నిన్నే భరించిందిలే నా ప్రేమ.
ఫ్రెండ్స్ ఇక్కడ గుట్ట మీద నుంచి చూస్తే ఎంత మంచిగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది ప్లేసు. ఒకసారి చూడండి ఎట్లా ఉందో.
ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే దర్శనం అయిపోయింది. అయిపోయినాక ఇట్లా వచ్చి కూర్చున్నాం అని కొంచెంసేపు అయితే కూర్చున్నాం అనమాట. దర్శనం అయిపోయింది కదా, ఇప్పుడు జాతర స్టార్ట్. జాతర ఏం చేసుకుంటావు అంటే ఏం తీసుకుంటావు,
ఇప్పుడే స్టార్ట్ అయింది జాతరంగా.
ఏం తీసుకుంటావు,
జాతర కాడ స్టార్ట్ అవుతుంది.
ఏం తీసుకుంటావు?
ఏంటి ఆడ ఏంటి కనిపిస్తే అది తీసుకోవాలి.
నాకు కొంచెం పని ఉంది పోయేస్తా. కొంచెం పని ఉంది నాకు, పోయేస్తా.
ఆ పని అయిపోయినాక పోదాం.
సర్లే, ఏమో బ్యాంగిల్స్ ఒక్కటి తీసుకో, ఏమొద్దు
ఆ,
పిల్లలకి ఏమైనా తీసుకొని. హ్యాండ్ బ్యాగులు మస్తున్నాయి కదా, ఈడ ఒకటి ఉంది, ఇంటికాడ ఒకటి ఉంది, ఇంకా రెండు మూడు నాలుగు ఉన్నాయి.
ఇంకొకటి ఇంకొకటి ఇదొకటి.
ఇటే కదా.
స్వీటే ఏది కూడా పెడితే నవ్వుతారు. ఫ్రెండ్స్ ఏమైతే బ్యాంగిల్ షాప్ దగ్గరికి అయితే వచ్చింది, బ్యాంగిల్స్ తీసుకుంటాను. ఇక్కడ చూసి చూసి నచ్చలేదని చెప్పేసి మళ్ళీ వేరే షాప్కి వెళ్ళినాం అనమాట. అక్కడ ఇంకా అన్ని చోట్ల వీడియో తీస్తే బాగుండదు అని చెప్పేసి వీడియో అయితే తీయలేదు. ఏమో కొనాలని పోయింది కానీ ఏం కొనలేదు. నాకైతే పైసలు అయితే చాలా సేవ్ అయితే చేసింది అనమాట. అలాగే మేమైతే ఇంటికైతే కొన్ని స్వీట్ తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత మేమైతే ఈ వీడియో తీసినాం అనమాట. తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ డైలీ వస్తుంటాయి, చూడండి.